So మన భారతీయుల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అంటే because of the media and social media కొంతమంది మోదీ గారు ఎక్కడికైనా వెళ్ళారంటే అక్కడ ఫన్ ఫ్యాక్టర్ ఏంటి అని వెతుక్కోవడంలో ఉన్నారు. ఇప్పుడు జీ సెవెన్ మీట్కి వెళ్ళారు, మెలోనీ గారిని మీట్ అయ్యారు, ఇటలీ ప్రధాని మెలోనీ, ఆవిడ ఆహ్వానం మేరకు మోదీ వెళ్ళారు, మీట్ అయ్యారు. సో వాళ్ళు ఎలా ఫోటో దిగారు, ఏ విధంగా వాళ్ళ హావభావాలు ఉన్నాయి, వీటి మీద ఫోకస్ చేయడమే తప్ప మనం ఎందుకు వెళ్ళాం, దౌత్యపరంగా మనకేంటి బెనిఫిట్, జీ సెవెన్లో మనం భాగం కాకపోయినప్పటికీ మోదీ వెళ్ళటంలో ఉన్నటువంటి ఔచిత్యం ఏంటి, మోదీకి అంత విశిష్ట అతిథి హోదా ఏంటి, అంతమంది ఫోటోలు దిగితే మధ్యలో మోదీ నిల్చోవడం ఏంటి, అంత కేంద్ర బిందువుగా అంత హోదాని ఎలా ఇవ్వడం జరిగింది, అగ్రరాజ్య నేతలు కూడా ఉన్నారు కదా అక్కడ, పెద్ద పెద్ద దేశాల అధినేతలు ఉన్నారు కదా. కంపారిటివ్లీ జీ సెవెన్ దేశాల యొక్క జీడిపి చూసుకుంటే వన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ ఎంతో, మన జీడిపి చూసుకుంటే సెవెన్ పాయింట్ అబోవ్ ఉన్నది. ఈ ఏడు దేశాల జీడిపితో పోలిస్తే మన జీడిపి అంత హైలో ఉన్నది. వీటిని కదా మనం చూసుకోవాలి. అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడడం, అలాగే ఏవైతే టెక్నికల్గా విభాగాలు ఉన్నాయో, ఈ శాస్త్ర సాంకేతిక రంగాలు ఉన్నాయో వాటి మీద గుత్తాధిపత్యం ఒక దేశానికి ఉండకూడదు, అందరూ కూడా ఆ యొక్క మేధస్సును పంచుకోవాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలని మాట్లాడారు మోదీ. రిషి సునాక్తో మాట్లాడారు, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మాట్లాడారు, జపాన్ అధ్యక్షుడితో మాట్లాడారు, ఇలా మొత్తం అందరితో కూడా మాట్లాడారు. ఒక ట్రూడోతోనే అటు ఇటుగా లైట్ లైట్గా మాట్లాడారు. Because Canada ప్రధాని ఎవరి అండర్లో ఉన్నాడో మనకు తెలుసు, ఖలిస్తానీ అండర్లోకి వెళ్ళిపోయాడు. ఓవరాల్గా వీటి గురించి మనం అధ్యయనం చేసుకుని what is global politics, ఎందుకు మోదీ వెళ్ళారు, మన భారతదేశానికి ఆయన ఏమి తెస్తున్నారు అనే విషయాన్ని కదా మనం గమనించాలి. అలా కాకుండా ఈ యొక్క ఈ ఫన్ వేలో ఎప్పుడు ఎంటర్టైన్మెంటే, మనకి నిరంతరం ఎంటర్టైన్మెంట్ కావాలి. ఇప్పుడు మెలోని, ఆ అక్కడ ఇటలీ ప్రధాని మెలోని కూడా, జార్జ్ మెలోని, మోదీ గారు మోదీ గారు అంటే చాలా చాలా అభిమానం చూపిస్తారు ఆమె. ఈసారి అంటే లాస్ట్ టైం ఆమె ఆమె షేక్ హ్యాండ్ ఇస్తే మోదీ గారు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఆ వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. ఈసారి మోదీ గారు ఇలాంటి ట్రోలర్స్కి లేకపోతే ఇలాంటి ఫన్ ఫ్యాక్టర్స్కి ఇలాంటి నాన్ సెన్స్కి అవకాశం ఇవ్వకూడదని కేవలం నమస్కారంతోనే ఆవిడ ఆహ్వానాన్ని స్వీకరించారు. ఆవిడ కూడా ప్రతి నమస్కారం పెట్టారు, అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు, మెలోడీ టీమ్ హాయ్ గాయస్ అని చెప్పేసి, దాన్ని కూడా వైరల్ చేసేసి ఈ టీవీ నైన్లో ఇప్పుడు చూస్తున్నాం ఒక అరగంట నుంచి అదే ఆ ఒక పది సెకండ్ల బిట్టు పది సెకండ్ల బిట్టు పదే పదే వేస్తూ ఉన్నాడు. మరి జీ సెవెన్ మీటింగ్లోకి మోదీ వెళ్ళి ఏం మాట్లాడారో తెలుగు ప్రజలకు చెప్పే బాధ్యత నీకు ఉన్నది కదా, అది చేయొచ్చు కదా. అది కాదు, ఈ వైరల్ అవుతున్న వీడియో బిట్టు చూసారా, ఇది ఇందులో ఏం వస్తుంది మీకు? సో ఇది గమనించాలి. Next video next.